హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి కుల్ఫీ రెసిపీ అండి. ఈ కుల్ఫీ రెసిపీని కూడా without sugar, without water, without food కలర్తో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలకి ఏదో ఒకటి మనం చేసి పెడతానే ఉంటాము. అది కూడా హైజీన్గా ఇంట్లోనే మనము ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా చాలా హెల్తీ కూడా. బయట ఎక్కడ కొనే పని లేకుండా ఇంట్లోనే తయారు చేసుకుంటే మన పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. చాలా సింపుల్ వేలో చూపిస్తున్నానండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కుల్ఫీ కోసం అయితే ఒక పెద్ద బౌల్ నిండా నేను కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ పీసెస్ని తీసుకున్నాను. మీకు నచ్చినట్లయితే గింజలు కూడా మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే గింజలే ఉంచేసానండి. చాలామంది గింజలు మిక్సీ పడితే ఆ జ్యూస్ వేరే స్మెల్ వచ్చేస్తుంది. మీకు ఇష్టం లేకపోతే గింజలు మొత్తం పక్కన పెట్టేసి ఓన్లీ ముక్కల వరకు మిక్సీ పట్టుకోవచ్చు. నేను గింజలతో మిక్సీ పట్టేసుకున్నానండి. నేను దీనిలో ఎక్కడ షుగర్ యాడ్ చేయలేదు. మీరు నచ్చితే మీ పిల్లలకు జర ఎక్కువ కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టమైతే కొంచెం షుగర్ యాడ్ చేయండి. ఈ విధంగా మెత్తగా మనము మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా జాలి తీసుకుని మనము ఇలా ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుంటే ప్యూర్ జ్యూస్ మొత్తం కిందకి పోతుందండి. పైన ఏదో కొంచెం తరకలు ఉంటాయి, అది కూడా గింజలు మాత్రం మిగులుతుందండి. ఎక్కువ తరకలు ఏమి ఉండవు. ఈ విధంగా మనం ఫ్రూట్ జ్యూస్ మొత్తం తీసుకున్న తర్వాత అయితే దీనిలోకి కొంచెం కూడా వాటర్ యాడ్ చేసుకోలేదండి. అలానే షుగర్ కూడా యాడ్ చేసుకోలేదు. మీకు నచ్చినట్లయితే మీ పిల్లలు తినరు, కొంచెం చప్పగా ఉంది, కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే జస్ట్ ఒక్క స్పూను లేకపోతే 2 స్పూన్ల షుగర్ మాత్రమే యాడ్ చేసుకోండి. అంతమించి ఎక్కువ యాడ్ చేసుకుని అంత టేస్ట్ ఏం బాగోదు. జస్ట్ ఒక స్పూన్ షుగర్ యాడ్ చేసుకోండి, అది కూడా మీ పిల్లలకి నచ్చినట్లయితేనే. ఈ విధంగా మనం జ్యూస్ మొత్తం తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ జ్యూస్లోకి కొంచెం ఒక నిమ్మ చెక్క మాత్రమే మనము ఆ రసం పిండుకుంటే లెమన్ జ్యూసు ఆ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మరి ఒకటి మొత్తం పిండేస్తే ఒకలాంటి పులుపు వచ్చేస్తుంది. జస్ట్ ఒక బద్ద మాత్రం పిండుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ విధంగా దీనిలోకి నిమ్మకాయ రసం మొత్తం పిండుకున్న తర్వాత ఈ జ్యూస్ మొత్తాన్ని ఒకసారి స్పూన్తో ఇలా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చూసారు కదండి, ఎంత రెడ్గా ఎంత కలర్ఫుల్ ఉందో, ఫుడ్ కలర్ వేసినట్లే ఉంది కదా. కానీ దీనిలో ఇంత కూడా ఫుడ్ కలర్ కానీ షుగర్ కానీ ఏం యాడ్ చేయలేదు. ఎంత రెడ్ రెడ్గా ఉంది కదా, చాలా బాగుంది, చాలా హెల్తీ కూడా. ఆ తర్వాత ఒక గ్లాస్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్లోకి 2 టీ స్పూన్ల సబ్జా గింజలు యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచేసుకుంటే ఆ సబ్జాలు మొత్తం నాని జెల్లీ జెల్లీలాగా మెత్త మెత్తగా ఫామ్ అవుతాయండి. మనం ఆ టైం వరకు ఉంచుకోవాలి. ఈ సబ్జాలని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఒంటిలో వేడిని తగ్గించి చలువ చేసే గుణము ఈ సబ్జాలకి ఎక్కువ ఉంటుందండి. చాలామంది సమ్మర్ రాగానే ఎక్కువగా ఈ సబ్జా వాటర్ని తీసుకుంటారు. అలానే ఈ సబ్జాలు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం నానిన తర్వాత మన ఈ విధంగా కుల్ఫీ మోడ్స్లో ఒక స్పూన్ వేసేసుకుంటే కింద బాగుంటుందండి. దాని మీద మనము తీసి పెట్టుకున్న ఈ జ్యూస్ని దాని మీద పోసుకుంటే ఆ సబ్జాలు మొత్తం కిందకి వెళ్ళి జస్ట్ పైన మాత్రము ఈ వాటర్ మెలన్ జ్యూస్ ఉంటుందండి. ఈ విధంగా మొత్తం పోసేసుకుని దాని మీద ఉన్న క్యాప్స్తో మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ క్లోజ్ చేసుకున్న ఈ మొత్తాన్ని కనీసము ఫ్రిడ్జ్లో, అది కూడా డీప్ ఫ్రిడ్జ్లో ఒక 10 గంటలు ఉంచేసినట్లయితే మంచిగా కుల్ఫీ తయారవుతుందండి. ఈ ఫ్రిడ్జ్లో ఉంచుకున్న ఈ కుల్ఫీ మోల్డ్స్ని మొత్తాన్ని తీసుకుని బయట పెట్టుకోవాలండి. మనం బయట పెట్టిన వెంటనే మనం కుల్ఫీ తీసినట్లయితే ఏం రాదండి. అది ఈజీగా మనకి కుల్ఫీ రావాలంటే ఒక చిన్న సైజు బేసిన్ తీసుకుని దానిలోకి వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్లో ఒక 2-3 మినిట్స్ మనము ఈ కుల్ఫీ మోల్డ్స్ మొత్తాన్ని డిప్ చేసుకుంటేనే మనకి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. లేకపోతే అంత ఈజీగా బయటికి రాదు. సో ఈ విధంగా తీస్తేనే ఈజీగా బయటకు వస్తుంది. చూసారు కదండి, వాటర్లో ముంచిన తర్వాత మాత్రమే బయటకు వచ్చింది. ఇది ఎంత బాగుంది కదండి, ఎర్రెర్రగా కింద మొత్తం సబ్జాలు ఉన్నాయి, పై మొత్తము ఎంత రెడ్ కలర్, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. దీనిలో షుగర్ లేదు, ఫుడ్ కలర్ లేదు, వాటర్ లేదు. చాలా హెల్తీ రెసిపీ అండి. మీ పిల్లలకి ఎక్కడ బయట కొనుక్కోకుండా హైజీన్గా, హెల్తీగా, ఏ మాత్రం ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోనండి. సో అలానే మీకు మింటి ఫ్లేవర్ కనుక ఇష్టమైతే మింటిని మంచిగా సన్నగా తరిగేసి మనము దీనిలోకి జ్యూస్ని ఎట్లా పోసేసినామో దాంతోపాటు మనము వేసేసినట్లయితే ఆ మింటి ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, చాలా బాగుంటుంది కూడా. మీకు నచ్చినట్లయితే ఒకసారి అట్లా కూడా ట్రై చేయండి మింటి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు. అదేవిధంగా మీ దగ్గర కుల్ఫీ మోల్డ్స్ కనుక లేకపోతే మనము టీ తాగే చిన్న చిన్న గ్లాసెస్ ఉంటాయి కదండి, చిన్న గ్లాస్లోకి ఈ జ్యూస్ మొత్తం యాడ్ చేసుకుని దాని మీద ఒక చిన్న స్టిక్ పెట్టేసి ఉంటుందండి. స్టిక్ లేకపోతే ఒక స్పూన్గా నుంచేసి ఉంటుందండి. ఒకసారి మీరు అట్లా కూడా ట్రై చేయండి. చూసారు కదండి వీడియోలో ఎంత బాగున్నాయో కుల్ఫీలన్నీ, ఎంత రెడ్ కలర్ ఉన్నాయో, ఆ కింద మొత్తము సబ్జాలు మొత్తం నాని ఎంత జ్యూసీ జ్యూసీ ఎంత బాగున్నాయో కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you. Thanks for the watching.